ఇంటర్మీడియట్ వరకు చదివి ఉత్తీర్ణత కాలేకపోయినా PawanKalyan పదే పదే ఫెయిల్యూర్ అవ్వడానికి గల కారణాలను బయటపెట్టారు. 10వ తరగతి పూర్తి చేసినా చదువులో ఇంటర్ ఫెయిల్ కావడంతో పవన్ చదువు ముందుకు సాగలేదు. తన వైఫల్యానికి కారణాన్ని వివరిస్తూ PawanKalyan ఇటీవల ఇలా అన్నారు. నేను చదువు ఆపివేయడానికి కారణం నేను చదువుకోలేక మంచి మార్కులు తెచ్చుకోలేకపోవడమే కాదు, నేను కోరుకున్నది పుస్తకాలు లేదా తరగతి గదిలో లేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ స్ఫూర్తితో చెట్లను మొక్కలను చూస్తూ పుస్తకాలు చదువుతాను. నాకు పెద్ద తోటలు లేవు, కానీ నేను గులాబీ మొక్కలను చూస్తూ చదువుతాను. ఇంగ్లీష్ రాకపోవడం వల్లే, చదవకపోవడం వల్లే నేను పరీక్షలో ఫెయిల్ అయ్యాను అంటూ పవన్ అసలు విషయం చెప్పారు. AP deputy CM Pawan Kalyan విజయవాడలో 35వ పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ బుక్ ఎగ్జిబిషన్ ను ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పుస్తక ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా PawanKalyan మాట్లాడుతూ తనకు లైఫ్లో నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకాలేనని పవన్ అన్నారు. అటువంటి పుస్తకాలను తన సంపదగా భావిస్తానని, తన దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వడానికి ఆలోచిస్తారని, తన జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంటర్తో చదువు ఆపేసినా కానీ చదవడం ఆపలేదు. కోటి ఇవ్వడానికి ఆలోచించను కానీ పుస్తకం ఇచ్చేందుకు మాత్రం ఆలోచిస్తా. పుస్తకం ఇవ్వాలంటే నా సంపద ఇచ్చినంత మదన పడతా. కొందరు పుస్తకాలు అడిగితే కొనిస్తా, కానీ నా వద్ద ఉన్న పుస్తకాలు ఇవ్వను. పుస్తక పఠనం లేకపోతే జీవితంలో ఏమయ్యేవాణ్ణో అనిపిస్తుందన్నారు. పుస్తకాలంటే ప్రాణం, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది పుస్తకాలే అన్నారు. అలాగే 2 చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం తనను తిరిగి నిలబడేలా చేశాయని, చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నానని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం PawanKalyan చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా కృష్ణారావు రాసిన మాజీ ప్రధాని పివి నరసింహారావు జీవిత చరిత్ర పుస్తకాన్ని డిప్యూటీ సీఎం ఆవిష్కరించారు.
డబ్బులు 1 కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను, కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను. అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి, అంటే నా కర్ణుడి కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడుతున్నా తెలియదు, కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాను, ఇవ్వాలా వద్దు. అందుకని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు, ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఇంకో కాపీ కొనిచ్చిస్తాను తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను. అంత మమకారం నాకు పుస్తకాలు. ఎందుకు ఇంత మమకారం అంటే, నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది, పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని అనిపిస్తుంది. నేను ఇంటర్ని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానంటే చదువుకోలేక కాదు, మార్క్స్ తెచ్చుకోలేక కాదు, బాగా చదివేవాడిని. కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు, నాకు క్లాస్ రూమ్లో లేదు. అందుకు నేను ఠాగూర్ గారి ప్రేరణతోటి, అంటే సో రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం. మన దగ్గరికి అంత లగ్జరీ లేదు, పెద్ద ఉద్యానవనాలు లేవు. మాకున్న 2 రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం. పుస్తకాలు పెట్టుకొని, క్లాస్ పుస్తకాలు పెట్టుకుని రోజా మొక్కలు, రోజా పువ్వులు చూస్తూ ఉండిపోయాడు. అట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాం కదా ఖచ్చితంగా, అలా చూస్తూ ఉంటాం.